వారాహి కవచం. అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత ఔం బీజం గ్లౌం శక్తిః సాహేతి కీలకం మమ సర్వశత్రునాశార్థే జపే వినియోగః. ధ్యానం. ధ్యాత్యేంద్ర నీలావర్ణభాం చంద్ర సూర్యాగ్నిలోచనాం విధి విష్ణు హరేంద్ర త్రిమాతృభైరవ సేవితాం జ్వల జ్వలన్మణిగణ ప్రోక్తమకుటా మావిలాంబితాం అస్త్రశస్త్రాణి సర్వాణి తత్తత్కార్యోచితాని చ ఏతైస్సమ స్వైర్విధం బిభ్రతీం ముసలాం హలాం పాత్వా హింస్రాన్ కీ కవచం భుక్తిముక్తి ఫలప్రదం భుక్తిముక్తి ఫలప్రదం పఠేస్త్రిసంధ్యం రక్షార్థం ఘోరశత్రు నివృత్తిదం. వారాహి మే శిరః పాతు ఘోరాహి ఫాలముత్తమం. నేత్రే వరాహవదనా పాతు కర్ణౌ తదాంజని గ్రాణం మే రుందిని పాతు ముఖం మే పాతు జందిని పాతు మే మోహిని జిహ్వం స్తంభిని కంఠమాధరాత్. స్కందౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహన సింహారూఢ కరౌ పాతు కుచౌ కృష్ణామృగాంచిత నాభిం చ శంకిని పాతు పృష్ఠదేశీ తు చక్రిణి ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ భేదిని గుదం మే క్రోధిని పాతు జంగనం స్తంభిని తదా చండోచ్చండ చోరుయుగం జానుని శత్రుమర్దిని జంగాద్వయం భద్రకాళి మహాకాళీ చ గుల్పయోః పాదాజ్యంగుళీ పర్యంతం పాతు చోన్మత్త భైరవి సర్వాంగం మే సదా పాతు కాలసంకర్షణీ తదా. యుక్తాయుక్తస్థితం నిత్యం సర్వపాప ప్రముచ్యతే సర్వసామర్థ్య సంయుక్తం భక్తరక్షణ తత్పరం సమస్తదేవతా సర్వం సవ్యం విష్ణోః పురార్ధనే సర్వశత్రు వినాశాయ శూలినా నిర్మితం పురా సర్వభక్తజనాశ్రిత్య సర్వవిద్వేష సంహతి. వారాహి కవచం నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః తదా విధం భూతాగణ నసృస్యత నసృశంతి కదాచన. ఆపదశత్రుచోరాది గ్రహదోషాచ్చ సంభవః. మాతాపుత్రం యదా వత్సం ధేనుః పక్షేవ లోచనం తదాంగమేవ వారాహి రక్షా రక్షతి సర్వదా. ఇది శ్రీ వారాహి కవచ స్తోత్రం.